Andhra Pradesh రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి రోజుగా ఉంది. పదిహేనవ వార్షికోత్సవం. ఆ సందర్భంగా వాళ్ళ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పతాకావిష్కరణ చేసి చేసిన ప్రసంగం. ఆ ప్రసంగం ఏంటి? మేము ప్రజలతో ఉన్నాము, గతంలో పథకాలు అమలు జరిపాము, ఇప్పుడు ఈ ప్రభుత్వము ఫీజు రీయింబర్స్మెంట్ మీద తగినంత కేటాయించలేదు ఆయన ప్రధానంగా చెప్పిన మాట. రెండవది, మేము ఎక్కువ కాలం ప్రతిపక్షంలోనే ఉన్నాము. పదిహేను ఏళ్లలో అంటే ఐదేళ్ల కదా అధికారంలో ఉన్నాం, మిగిలిన కాలం అంతా మేము ప్రతిపక్షంలోనే ఉన్నాం కాబట్టి ప్రతిపక్షంలో ఉండడం మాకేం కొత్త కాదు అన్నటువంటి మాట కూడా ఆయన చెప్పారు. అయితే అదే సమయంలో ప్రతిపక్ష హోదా ఇవ్వనందుకే కదా శాసనసభకు వెళ్ళటం లేదు. అంటే హోదా ఉన్న ప్రతిపక్షంగా మాత్రమే ఉంటాం, కానీ హోదా లేకపోతే, అంటే నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే వెళ్ళం అని ఆయన చెప్పదలుచుకున్నారా? అదైతే ఆ ప్రశ్నకు సమాధానం లేదు. రెండో వైపున ఆయన ఈరోజు ముఖ్యంగా చెప్పిన మాట ఏంటంటే, వీటి మీద మేము పోరాటం చేస్తాము. ఈరోజే వైఎస్ఆర్సీపీ ఆ రా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ఆందోళన మొదలుపెట్టారు. ఫీ రింబర్స్మెంట్ దాని గురించి యువ పోరాట దీక్ష అన్నారు, అంతకుముందు విద్యార్థి దీక్ష అన్నారు, ఫీజు పోరు ఫో పోరు అన్నారు అని పాలక పక్షం లేదా పాలక కూటమి రకరకాలుగా వ్యాఖ్యానిస్తున్నారు. ఏదైనా ఒకటైతే నిజం, ఫీ రీయింబర్స్మెంట్ మీద ముట్టాల్సినటువంటి చేరాల్సింది చేరకపోతే విద్యార్థులకు లేదా కుటుంబాలకు ఒడిదుడుకులు వస్తాయి. ప్రతిపక్షం వాటిని ఎత్తి చూపడంలో, వాటి మీద ఆందోళన చేయడంలో పెద్ద అభ్యంతరం ఎవరికి ఉండక్కర్లేదు. కానీ అదే సమయంలో జగన్ ఏమన్నారంటే, ఉదయం ఆవిష్కరణ చేశాక కన్ను మూసి తెరిచే లోపల ఏడాది అయిపోయింది అని. ఇది ఆయన థీరీ. కన్ను మూసి తెరిచే లోపల ఐదేళ్ళు అయిపోతాయి, మళ్ళీ అధికారంలోకి వస్తాం, వచ్చి ఇరవై ఏళ్ళు ఉంటాం అని. దాన్ని ఆయన ఇంకా ఇప్పటికి కూడా ఒకవైపున ఫీజు పోర్ లాంటివి చేస్తున్నటువంటి పరిస్థితి అది చేస్తూనే, రెండో వైపున మటుకు తన వాదనను సమర్థించుకోవటం కోసం కళ్ళు మూసి తెరిచే లోపలే ఇవన్నీ జరిగిపోతాయి, ఏడాది అయిపో కళ్ళు మూసి తెరిచే లోపల ఏం కాదు, ఈ లోపల చాలా కేసులు, అరెస్టులు, వాదోపవాదాలు ఇవన్నీ కూడా జరిగాయి. ఈ సమయంలో చూస్తే శాసనసభకు వెళ్ళటం లేదు, కానీ శాసన మండలిలో హోరాహోరీ పోరాటం జరుగుతుంది. శాసన మండలి చరిత్రలో గతంలో లేని విధంగా చైర్మన్ మోషేన్ రాజు ఆ దీని చుట్టూ మార్షల్స్ను నిలబెట్టి ఇరవై మూడు మంది మార్షల్స్ను పెట్టి సభను జరుపుతూ ఉన్నారు. ఇది చాలా దుష్ట సాంప్రదాయం, పెద్దల సభలో ఇదివరకు ఎప్పుడు ఇలా జరగలేదు అని ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి సీనియర్ నాయకుడు బొత్స ఆయన అసంతృప్తి లేకపోతే నిరసన వ్యక్తం చేస్తే స్పీకర్ చైర్మన్ ఏం చేయాలి మరి, ఇక్కడ మీరు అలా చేస్తున్నారు, చైర్మన్కు సభకు గౌరవం రక్షణ లేనప్పుడు ఇలా చేయాల్సి వస్తుంది కదా అని. అక్కడ ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందని చూస్తే మళ్ళీ అక్కడ కూడా ఈ ఫీ రింబర్స్మెంట్ ఇవ్వడం లేదు, దీనివల్ల విద్యార్థులతో చెలగాట మారుతున్నారని చెప్పి నినాదాలు ఇవ్వటం, స్పీకర్ పోడియంను చుట్టుముట్టడం ఇవన్నీ కూడా జరిగాయి. ఆయన ఏమంటారు, చైర్మన్ మీ స్థానాల్లో కూర్చొని మీరు నిరసన చెప్పండి, కానీ ఇక్కడి దాకా వస్తే ఇంకా రక్షణ ఉండదు కదా అని. అంటే ఒక విధంగా కౌన్సిల్ను, మండలిని ప్రధానంగా చేసుకొని అక్కడ రోజువారీ డైలీ వార్ చేస్తున్నటువంటి వైసీపీ యొక్క పోరాటం ఈరోజు పరాకాష్ఠకు చేరిందనమాట. అంటే మూడు అంశాలు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి పతాకావిష్కరణ, అక్కడ పిలుపు ఇవ్వడం, ఆ తర్వాత ఆయన మాట్లాడుతూ యాత్రలకు వస్తానని కూడా చెప్పారు, సందర్శనలకని కార్యకర్తలకు చెప్పారు అంటున్నారు. ఇప్పటికి కూడా కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో ఉండడం లేదనే విమర్శకు మరి సమాధానం దొరుకుతుందేమో చూడాలి. కానీ గతంలో సంక్రాంతి నుంచి వస్తానని ఆయన వెళ్ళలేదు, మరి ఇప్పుడైనా వెళ్తారు. అదొకటి ఉండగా బయట ఫీజు మీద పోరు అన్నది చేస్తుండగా, మూడోది శాసన మండలిలో మార్షల్స్ సహాయంతో చైర్మన్ నడపాల్సినటువంటి ఈ పరిస్థితి రావటం అన్నది, అంటే రాజకీయంగా ఆంధ్రప్రదేశ్ బాగా వేడెక్కుతోంది. కళ్ళు మూసి తెరిచే లోపల ఏడాది అయిపోయిందని జగన్ అంటుండొచ్చు, కానీ కళ్ళు మూసి తెరవటం కాదు, చాలా రాజకీయమైనటువంటి ఒత్తిళ్లు, ఘర్షణలు, ఉద్రిక్తతలు, వివాదాలు, ఆరోపణలు, ప్రత్యారోపణలు, వీటన్నిటి మధ్యలోనే ఇంకా ఏడాది కాదు ఒక పది నెలలు పూర్తవుతున్న పరిస్థితి. ఈరోజు వార్షికోత్సవాన్ని కూడా ఉదాహరణకు బందర్లో, మచిలీపట్నంలో వాళ్ళ కార్యాలయం అని చెప్పి కొంత వివాదంలో పడిన చోటికి మాజీ మంత్రి పేర్ని నాని వెళ్ళటం, ఆయన పోలీసులు ఆప ఆపడం, ఇది కూడా జరిగింది. అందువల్ల ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉద్రిక్తంగానే ఉంటున్నాయి. వైసీపీ నిజంగా కార్యక్షేత్రంలోకి వచ్చి సమస్యల మీద పోరాడడం మొదలు పెడితే, సమస్యల మీద నిలదీయడం మొదలు పెడితే తప్పకుండా అప్పుడు ప్రభుత్వం యొక్క ప్రతిస్పందన ఎలా ఉంటుందని చూడాలి. ఉదాహరణకు ఈరోజు శాసన మండలిలో, నిన్న శాసనసభలో కూడా మంత్రి నారా లోకేష్ విద్యారంగంలో తాము తీసుకుంటున్నటువంటి చర్యలు వాటి గురించి చెప్పారు. ఈరోజు ఆయన చెప్పింది ఏంటి, మీరే రెండు వేల ఏడు వందల నుంచి మూడు వేల కోట్లు బకాయిలు పెట్టేయాలంటే మా పెట్టి వెళ్ళింది గత ప్రభుత్వం, మేము ఆ బకాయిలు తీర్చి మళ్ళీ కొత్తగా కూడా పెట్టడం అది మేము చేస్తుంటే మీరు మా మీద దాడి చేయటం ఏంటి, మేము ఏ విషయం మీదైనా చర్చకు సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆయన చెప్తున్నారు. నిన్న కూడా ఆ బ్యాగులు తన కుమారుడు వాడే బ్యాగ్ లాంటివే ఇస్తాము, జగన్ లాగా మేము ప్రతి దాని మీద కూడా బొమ్మలు వేసుకోము, రంగులు పూసుకోము అని చెప్తున్నారు. అంటే ప్రతి విషయం కూడా ఒక వివాదాస్పదమైనటువంటి అంశంగా మారుతుంది. కాకపోతే శాసనసభలో ప్రతిపక్షం లేదు కాబట్టి అక్కడ ఏకపక్షంగా కూటమి యొక్క మాట వాళ్ళు చెప్పేదే వినబడుతుంది. అదే శాసన మండలికి వచ్చేసరికి అడుగడుగునా దాదాపు ప్రతి అంశం మీద అది హోరాహోరీ రణరంగంలాగా మారిపోతుంది. ఇప్పుడు చైర్మన్ కూడా తన చుట్టూ మార్షల్స్ను పెట్టుకోవడం ద్వారా ఒక భద్రతా రాహిత్యం వచ్చింది, లేకపోతే ఉద్రిక్తత వచ్చింది అన్న సంకేతం చాలా స్పష్టంగా పంపిస్తున్నారు. బొత్స దానికి విచారం వెలిబుచ్చారు, కానీ ఇది సరైనది కాదని చెప్పారు. కానీ మరి ఆ మేరకు ఏమన్నా వైసీపీ కౌన్ మండలిలో తన వ్యూహాన్ని మార్చుకుంటుందా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. సమస్యలు లేవనెత్తడం, నిలదీయడం, ప్రశ్నించటం, తప్పులను ఎత్తి చూపడం ఏమాత్రం పొరపాటు లేదు. నిన్న ఉదాహరణకు ఇసుక దాని మీద జరిగింది. దాన్ని దాదాపు ఈరోజు మనం పత్రికల్లో మీడియాలో చూస్తే ఇసుక సమస్య అట్లాగే ఉందనేది తెలుస్తుంది. సో ఇసుక సమస్య అయినా విద్యాలయాల సమస్య అయినా వాటి మీద మాట్లాడడంలో ఏం తప్పు లేదు, కానీ అది అంతకంతకు ఉద్రిక్తతకు దారితీస్తుందా అనే ఒక ప్రశ్న. రెండవది, వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవాన్ని అవకాశంగా దీని సందర్భంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి నిజంగా ప్రజల్లోకి కార్యకర్తల్లోకి వెళ్ళి మళ్ళీ కార్యరంగంలోకి దిగుతాడా, లేకపోతే కళ్ళు మూసుకొని తెరిచే లోపల ఏడాది వచ్చింది, మిగిలిన నాలుగేళ్ళు మూడు మూడేళ్ళు కూడా వచ్చేస్తాయి అని ఆ తారక మంత్రంలాగా అదే వినిపిస్తారా అన్నది మనం ఇప్పుడు ఇంకా చూడాల్సి ఉంటుంది.